Thank you sir. And ఇప్పుడు స్టేజ్ మీదకి ఇన్వైట్ చేసేద్దాము ఒక స్పెషల్ పర్సన్ అండి. స్పెషల్ పర్సన్ అని ఎందుకు అన్నాము అంటే పాత్ర చిన్నదైనా కూడా అందులో మొత్తం దూరిపోయి మన అందరినీ మెప్పించేస్తుంటారు. తెలుగులో చెప్పాలంటే పరకాయ ప్రవేశం చేసేస్తారు ఆయన. అండ్ అన్నిటికంటే మించి Nithin గారికి వెరీ గుడ్ ఫ్రెండ్. ఆయనే మధు నందన్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఇన్వైట్ చేస్తున్నాము. సో మధు గారు ప్లీజ్ welcome. Madhu గారు ప్లీజ్ ముందు మాట్లాడతారా, షీల్ తీసుకుంటారా? షీల్ తీసుకున్నాక మాట్లాడతాను.
వాళ్ళు ఏంటంటే వాడిని కొడుతున్నారు ఈ మీడియా వాళ్ళు ఏమని వాళ్ళు మనకెళ్ళి చూస్తున్నారు.
గుళ్ళో దండం పెట్టేది దేవుడికి భక్తితోనే సార్. తీర్చుకోలేని రుణం దాన్ని Trivikram గారు నమ్మను. Thank you sir, thanks a lot.
మేము మీరు సినిమా ఇంత పెద్ద హిట్ చేసినందుకు మీకు స్వయంగా కలిసి thanks చెప్పడానికి హైదరాబాద్ నుంచి ఇక్కడ వరకు వచ్చాము. మీరు ఇలా కుర్చీలెక్కి ఇలా బిహేవ్ చేస్తే అదేంటి గుంటూరు వాళ్ళు ఇలా చేశారు అని మేము వెళ్ళి హైదరాబాద్ లో చెప్పుకోవాలి మళ్ళీ కదా కదా. మీరందరూ గుడ్ బాయ్స్ నాకు తెలుసు. సరే, మీ అందరూ కామ్గా ఉండాలి అంటే మీ అందరికి ఇష్టమైన సాంగ్ ఒకటి ప్లే చేస్తాను ఇప్పుడు, ఓకే? సో మీ ఫేవరెట్ సాంగ్ ఏంటి మూవీలో? సో ఎల్లిపోకే శ్యామల. సో చాలా హిట్ సాంగ్ సినిమాలో. అండ్ ఆ సాంగ్ మీద ఒక ఏవి చూసండి ఫస్ట్, తర్వాత మీకు ఆ సాంగ్ లో ట్విస్ట్ చెప్తాను. ఏవి ప్లీజ్.
I think this song can become a really popular one because it has a very, very rustic feel to it.
ఎక్కి ఎక్కి ఆడవగానే ఎదవ మగ పుట్టక గుండె పెరికినట్టుందే నువ్వే వెళ్ళినాక. వెళ్ళిపోకే శ్యామల, ఏ వెళ్ళమాకే శ్యామల,
సిచ్యువేషన్ ఏంటంటే హీరో ఇద్దరు హీరోయిన్స్ మధ్యలో నలుగుతూ ఆ కాన్ఫ్లిక్ట్ నుంచి, ఆ సంఘర్షణ నుంచి ఒక డాబా దగ్గరకు వస్తాం నేను హీరో. సో మమతా తాగిన తర్వాత పాట పాడరా అంటాడు.
వెళ్ళిపోకే శ్యామల, ఏ వెళ్ళమాకే శ్యామల, నువ్వు వెళ్ళిపోకే అసలా, ఊపిరాడదంట లోపల, వెళ్ళిపోకే శ్యామల.
అది We trying to transform this song into something else in terms of visual. It's going to be hard, raw kind of a thing. Not so glamour or not so raw or something like that. It's going to be in between.
ఈ సాంగ్ డెఫినెట్లీ యూత్ కి ఈ పాట బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈ సాంగ్ రాసింది రామ్ గారు.
నరం లేని నాలిక నిన్ను ఎలుకొమ్మని పంపిందాయే.
రథం లేని గుర్రంలాగా బతుకే చతికిలబడిపోయే, నీ పోస్టర్ అడ్డంగా చింపేశాననుకున్నా, గుండెల్లో నీదే సినిమా ఆడుతున్నదే.
Trailer సాంగ్ చెప్పొచ్చు, బట్ దాంట్లో కూడా ఎమోషన్, పెయిన్ ఉంటుంది. బట్ సేమ్ టైం ఒక ఫ్రస్ట్రేషన్ తో ఒక డాన్స్ ఉంటుంది కదా, సో ఆ టైప్ మూడ్ లో ఈ సాంగ్ ఉంటుంది.
ప్రాణాన్నే పట్టకారేసి పట్టేసి నీతో పట్టుకుపోమాకే.
పాటలో ఒక ఆప్షన్ ఉంటుంది, బాధ, నొప్పి ఇలాంటి విషయం అయినప్పుడు డెఫినెట్గా ఆ పాట రీచ్ ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి వాళ్ళు ఏదో ఒక సందర్భంలో వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఇలాంటి ఒక బాధని, పెయిన్ అనుభవించి ఉంటారు.
స్విచ్ చేస్తే ఎలిగేదా, ఉప్పంటే ఆరేదా, ఊపిరిలో మంటల్లేని ప్రేమ ఉన్నదే.
నేను రాసిన పాట మొత్తం ఒక ఎత్తు, ఆయన అన్న ఒక మాట ఒక ఎత్తు. అంటే that shows the defines the gravity of the situation. గెలిచేసి నన్ను వదిలేసి చీకటైన కోటలాగా, నేను కోటలా ఉన్నాను, నువ్వు వచ్చావు, నన్ను గెలుచుకున్నావు, గెలుచుకుని నన్ను ఏమకుండా వదిలి వెళ్ళిపోతున్నావు.
గెలిచేసి నన్ను వదిలేసి చీకటైన కోటలాగా చేయమాకే, నువ్వు వెళ్ళిపోకే శ్యామలా, నువ్వు వెళ్ళమాకే శ్యామలా, నేను ఆగలేదు లోపల. నువ్వు వెళ్ళిపోకే, వెళ్ళిపోకే, వెళ్ళిపోకే.
Wait, wait, wait. Let me go Trivikram sir. Working with Trivikram sir, I don't know. I have heard about Trivikram sir before. I have seen some of his movies because he's such a simple person and he's one of the most renowned and the best script writers in the Indian film industry. So.
ఆ ఆ అంటే ఆ అంటే అక్షరం, ఆ అంటే ఆణిముత్యం. ఆణిముత్యం ఎవరో కాదు, నేను ముద్దుగా స్వామి అని పిలుచుకునే త్రివిక్రమ్ గారు.
ప్రతిసారి ఒకటి ఆశ్చర్యపరుస్తుంది.